నటి charmi చార్మింగ్ లుక్స్ తో తెలుగు ప్రేక్షకుల్ని ఫిదా చేసిన అందాల తార. వరుస పెట్టి సినిమాలు చేసి వెండి తెర మీద ఓ వెలుగు వెలిగిన గొప్ప నటి. ఆమె తెలియని సినీ ప్రేక్షకుడు ఉండడు. పదేళ్ల పాటు అగ్ర కథానాయకుల లిస్టులో నిలిచిన నటి charmi అందరిలో అమ్మాయిలా ధైర్యంలో, మొండితనంలో, ఆత్మవిశ్వాసంలో అబ్బాయిల్ని మించిపోయేలా ఉంటారు. అంతేకాకుండా తన గురించి తాను ఎవరితో అయితే ప్రేమగా ఉంటారో వాళ్ళ గురించి ఎవరు ఎన్ని రకాలుగా వాకినా కూడా పట్టించుకొని ఒక రాక్ యాటిట్యూడ్ అమ్మాయి గుర్తుకు వస్తుంది. ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గా కేవలం తనకు పదమూడు సంవత్సరాల వయసులో తన కెరీర్ ను మొదలుపెట్టి తన కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలిచి పదిహేను సంవత్సరాల వయసులోనే హీరోయిన్ గా తన సినిమా ప్రస్థానాన్ని ప్రారంభించి ఎంతో మంది టాప్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించిన charmi గారు ఆ తరువాత నిర్మాతగా మారి ప్రస్తుతం purijagannadh గారితో కలిసి ఎన్నో సినిమాలను నిర్మిస్తున్నారు. సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో లేడీ డైరెక్టర్స్ ను కూడా అప్పుడప్పుడు చూడొచ్చేమో కానీ పాన్ ఇండియా రేంజ్ లో మూవీస్ ని నిర్మించే ఒక మహిళని అరుదుగా చూస్తూ ఉంటాం. ఇంకా కరెక్ట్ గా చెప్పాలి అంటే అలాంటి నిర్మాత ప్రస్తుతం charmi గారు తప్ప మరెవరూ లేరని చెప్పొచ్చు. ఇక ఆమె సినీ జీవితంతో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా ఎవరికీ తెలియని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ charmi గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. charmi కౌర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పదిహేడున పంజాబ్ లో ఉన్న లుంబియానాలో దీప్ సింగ్ ఉప్పల్ గారి దంపతులకు జన్మించారు. charmi గారి అసలు పేరు సందీప్ కౌర్. అయితే తర్వాత charmi గారి తల్లి ఆ పేరును చార్మిగా మార్చారు. charmi గారికి ఒక అన్నయ్య మిక్కీ ఉప్పల్ కూడా ఉన్నారు. అయితే charmi గారి అన్నయ్య చాలా సున్నితంగా ఉంటే charmi గారు మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ఎంతో అల్లరి పిల్లగా ఉండేవారు. చెప్పాలి అంటే ఒక రౌడీ అబ్బాయిలా ఉండేవారు charmi. charmi ప్రాథమిక విద్యాభ్యాసం మహారాష్ట్రలో థానేలో ఉన్న కార్నలైట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సాగింది. చిన్నప్పటి నుంచి charmi గారు చదువులో ముందుండేవారు. అంతేకాకుండా charmi గారి తండ్రి వాస్తుశాస్త్ర పండితులే కాకుండా ముంబైలో వరుసగా ఏడు సంవత్సరాల పాటు డిస్కో డాన్స్ ఛాంపియన్ గా కూడా నిలిచారు. తన తండ్రి ప్రభావంతో చిన్నప్పటి నుంచి charmi గారు కూడా డాన్స్ అంటే విపరీతమైన ఆసక్తి ఉండేది. charmi గారికి పదమూడు సంవత్సరాల వయసులో ఒకసారి రోడ్డు మీద తన అన్నయ్య మిక్కీ గారితో కలిసి వెళ్తుండగా ఒక సినిమా కోఆర్డినేటర్ charmi గారిని చూసి సినిమాలో నటిస్తావా అని అడిగారు. అది విన్న charmi గారి అన్నయ్య, మాది సాంప్రదాయ పంజాబీ కుటుంబం, మేము సినిమాలు చేయం అని ఆయనతో గొడవ పడ్డారు. ఆ తర్వాత ఆ కోఆర్డినేటర్ ఎలాగోలా charmi గారి ఇంటికి వచ్చి వారి తల్లిదండ్రులతో మాట్లాడి ఎలాగైనా ఒక్కసారి ఆడిషన్ కు పంపించండి, మీ అమ్మాయి మంచి భవిష్యత్తు ఉంటుందని నచ్చజెప్పడంతో పాటు charmi గారిని కూడా తన తల్లిదండ్రులతో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సినిమా షూటింగ్ ఆడిషన్ ఎలా ఉంటుందో నేను చూడలేదు, ఒక్కసారి వెళ్లి చూసొస్తానని చెప్పడంతో charmi గారి అన్నయ్య మిక్కీ గారు తోడిచ్చి ఆడిషన్ కు పంపించారు charmi గారి పేరెంట్స్. స్టూడియోకి వెళ్లి చూస్తే అక్కడ అప్పటికే ఐదు వేల మంది అమ్మాయిలు ఆడిషన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరిని పిలిచి ఆడిషన్ చేసి సెలెక్ట్ అయ్యారో లేదో చెప్తూ పంపిస్తూ ఉన్నారు. charmi గారి వంతు వచ్చింది, సెలెక్టెడ్ అని చెప్పారు. ఆ సినిమా పేరు మెయిన్ ప్రేమ్కి దివానీ హూ. ఇక అదే సమయంలో కరీనా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆమెను చూస్తూ ఫ్యాన్స్ అరుపులు, ఆమెకు జరిగిన రాజ మర్యాదలను చూసి హీరోయిన్ అయితే ఎంత బాగుంటుందా, ఇంత గౌరవం ఉంటుందా అనిపించిందట charmi గారికి. ఇక ఆ సినిమాలో కేవలం బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ పాత్రకి charmi గారు సెలెక్ట్ అయ్యారు. ఇక charmi గారి తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందులు కారణంగా charmi గారి ఎయిత్ క్లాస్ స్కూల్ ఫీజును కూడా కట్టలేదు. అయితే charmi గారు సంపాదించిన తొలి సంపాదన కారణంగా స్కూల్ ఫీజు కట్టేయచ్చు అని చాలా రిలీఫ్ గా ఫీల్ అయ్యారు. తొలి సినిమాలోనే నటించే నాటికి charmi గారు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు. ఇక తన మొదటి సినిమా తర్వాత సీరియల్స్ లో చిన్న చిన్న క్యారెక్టర్స్, బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా కూడా ఒక సినిమాలో చేశారు. ఇక హీరోయిన్ గా ఫోటోషూట్ చేపించిన తర్వాత ఆమె ఫోటోలు చూసిన డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు గారు చూసి ఆయనకు నచ్చడంతో హైదరాబాద్ కు ఆడిషన్ కు రమ్మని కబురు చేశారు. శ్రీనివాసరావు గారు అప్పటికే శుభాకాంక్షలు, పవన్ కళ్యాణ్ సుస్వాగతం వంటి సినిమాలు తీశారు. నీతోడు కావాలి సినిమాకి సైన్ చేయడం జరిగింది. అప్పటికి charmi గారి వయసు పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. అయితే ఈ సినిమాలో charmi చాలా అందంగా ఉందనే టాక్ వచ్చినప్పటికీ సినిమా మాత్రం ఫ్లాప్ అయింది. ఆ తర్వాత తమిళ్లో ఒక మూడు సినిమాలు, హిందీలో ఒక సినిమా, మలయాళంలో ఒక సినిమా చేశారు charmi. కానీ ఏవి అంతగా విజయం సాధించలేదు. కానీ డైరెక్టర్ కృష్ణవంశీ గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీ ఆంజనేయం సినిమా charmi గారి కెరియర్ ని మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఆ సినిమాలో నితిన్ గారితో జంటగా సూపర్ రొమాంటిక్ గా నటించిన చార్మిని చూసి యూత్ మదిలు పోగొట్టింది. ఆమె అందానికి అందరూ ఫిదా అయిపోయారు. ఆ తర్వాత వరుసగా సుమంత్ తో గౌరీ, రవితేజతో చంటి, నాగార్జునతో మా సినిమాలు నటించారు charmi. అలా సాగిపోతున్న charmi కెరియర్ లో సరైన సూపర్ హిట్ అంటే రెండు వేల నాలుగులో వచ్చిన నాగార్జునతో చేసిన మాస్ అని చెప్పాలి. ఆ తర్వాత అనుకోకుండా ఒక రోజు చేసిన తర్వాత charmi గారి కెరీర్ లోనే బెస్ట్ మూవీగా చెప్పుకోవచ్చు. ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచి charmi గారిని లేడీ ఓరియంటెడ్ సినిమాలకి బ్రాండ్ అంబాసిడర్ గా మార్చేసింది. ఈ సినిమా కాను ఉత్తమ నటిగా సినిమా అవార్డుని, సంతోషం ఫిల్మ్ అవార్డును కూడా అందుకున్నారు charmi. ఇక రెండు వేల ఆరవ సంవత్సరాన్ని charmi కెరీర్ లోని బెస్ట్ ఇయర్ గా చెప్పుకోవచ్చు. వెంకటేష్ గారితో నటించిన లక్ష్మి, లారెన్స్ గారితో నటించిన స్టైల్, జూనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి నటించిన రాఖీ సినిమాలు విజయం సాధించగా సిద్ధార్థతో నటించిన చుక్కల్లో చంద్రుడు, ప్రభాస్ తో పౌర్ణమి పరాజయం పాలయ్యాయి. రెండు వేల ఏడులో వచ్చిన మంత్ర సినిమా charmi గారి కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ అని చెప్పొచ్చు. సోలో హీరోయిన్ గా అనుకోకుండా ఒకరోజు సినిమా తర్వాత మరో మంచి విజయాన్ని నమోదు చేసుకున్నారు charmi. మహా మహా అనే సాంగ్ అప్పట్లో ఒక సెన్సేషన్ అని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత కొత్త హీరోయిన్స్ రావడంతో ఎంతో టాలెంట్ ఉన్నప్పటికీ charmi గారికి అవకాశాలు తగ్గడం మొదలైంది. రెండు వేల పదకొండు జూలై ఒకటిన రిలీజ్ అయిన బుడ్డా తేరా బాబ్ అనే మూవీ కూడా అమితాబ్ గారితో కలిసి నటించారు. ఈ సినిమా సమయంలో పూరి గారిని తన లైఫ్ లోకి తీసుకువచ్చినందుకు ఇస్మార్ట్ శంకర్ సక్సెస్ మీట్ లో ఉత్తేజ్ గారిని గుర్తు చేస్తూ నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను బాబా అని చెప్పారు charmi. ఇక రెండు వేల పదిహేనులో purijagannadh గారి దర్శకత్వంలో charmi గారు మొదటిసారి సహ నిర్మాతగా మారి చేసిన జ్యోతిలక్ష్మి సినిమాలో తన పర్ఫార్మెన్స్ తో అదరగొట్టారు charmi. ఇందులో ఆమె వేసిన స్టెప్పులకి ఉర్రూతులు గారు మాస్ ప్రేక్షకులు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ తో కలిసి పూరి కనెక్ట్ బ్యానర్ పై రోగ్, బాలకృష్ణ గారితో పైసా వసూల్, పూరి గారి తనయుడు మెహబూబా, రామ్ పోతినేనితో ఇస్మార్ట్ శంకర్, పూరి ఆకాష్ తో రొమాంటిక్, విజయ్ దేవరకొండతో లైగర్ సినిమాలకు సహ నిర్మాతగా వ్యవహరిస్తూ ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ తో మరోసారి మన ముందుకు రాబోతున్నారు. నిర్మాతగా సినిమాలు చేస్తూ సూపర్ డైనమిక్ ప్రొడ్యూసర్ గా తనని తాను నిరూపించుకున్నారు charmi. పూరి గారితో charmi అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నారని, సహజీవనం చేస్తున్నారని వార్తలు వచ్చాయి. అయితే పూరి గారు ఎన్నోసార్లు ఈ వార్తల్ని ఖండించారు. అయినప్పటికీ ఆ వార్తలు ఆగలేదు. వారి మధ్య సంబంధం ఏంటి అనే దానికన్నా వారిలో ఉన్న ప్రతిభను చూసి స్ఫూర్తిని పొందడం ముఖ్యం. charmi గారు అమ్మాయి అయినప్పటికీ వారింటికి సంబంధించిన అబ్బాయిలాగే వ్యవహరిస్తారు. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన అందరినీ ఎంతో అపురూపంగా చూసుకుంటారు. సినిమాలంటే విపరీతంగా ఇష్టపడే charmi గారు ఖాళీగా ఉన్నప్పుడు ఒకే రోజులో నాలుగు సినిమాలు కూడా చూసేస్తారు. ఏది ఏమైనా charmi గారు మరెన్నో సినిమాలను నిర్మించి మరెంతో గొప్ప విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.